నెల్లూరు రూరల్ డీకేడబ్ల్యూ కళాశాలలో విద్యార్థులకు నోట్బుక్స్, టెక్స్ట్ బుక్స్, బ్యాగ్స్ను రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, మాజీ నగర మేయర్ నంది మండలం భానుశ్రీ, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి దొడ్డపనేని రాజనాయుడు తదితరులతో కలిసి పంపిణీ చేశారు. డీకేడబ్ల్యూ కళాశాలలో చదువుకున్న పూర్వ విద్యార్థులు దేశ విదేశాల్లో స్థిర నివాసం ఏర్పరచుకుని ఆర్థికంగా మంచి స్థితిలో ఉన్న డీకేడబ్ల్యూ కళాశాల పూర్వ విద్యార్థులు ఈ కళాశాల అభివృద్ధికి సహకరించాలని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కోరారు. డీకేడబ్ల్యూ కళాశాల అభివృద్ధికి మంత్రి నారా లోకేష్ పూర్తిగా సహకరిస్తారన్నారు.
ఎమ్మెల్యేగా నేను కానీ, మాజీ మేయర్ భానుశ్రీ గారు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి రాజానాయుడు గారు రావడం జరిగింది. ఈ యొక్క డీకేడబ్ల్యూ కళాశాలలో దాదాపు వెయ్యి మంది దాకా విద్యార్థినులు చదువుతూ ఉన్నారు. వారందరి స్కూల్ బుక్స్ ఏదైతే బ్యాగులు ఇచ్చేదానికి ఆహ్వానించారు. ఈ సందర్భంగా డీకేడబ్ల్యూ కళాశాలలో చదువుకున్న పూర్వ విద్యార్థులందరికీ నేను పిలుపునిస్తూ ఉన్నా. డీకేడబ్ల్యూ కళాశాలలో చదువుకున్న పూర్వ విద్యార్థినులు ఈరోజు ఇతర జిల్లాల్లో, మన జిల్లాలో, ఇతర రాష్ట్రాల్లో, ఇతర దేశాల్లో అనేక మంది చాలా మంచి స్థానాల్లో ఉన్నారు. డీకేడబ్ల్యూ కళాశాలలో చదువుకున్న పూర్వ విద్యార్థులారా, మీ యొక్క కళాశాల, పూర్వ కళాశాల, మీరు విద్యార్థులుగా ఉన్న కళాశాల, ఈ కళాశాల అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం పక్షాన, ముఖ్యంగా రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి పక్షాన అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అయితే డీకేడబ్ల్యూ కళాశాలకి పూర్వ వైభవం రావాలంటే ప్రభుత్వ సహకారంతో పాటు, ప్రభుత్వం ఇస్తున్నటువంటి ప్రోత్సాహంతో పాటు ఈ డీకేడబ్ల్యూ కళాశాలలో చదువుకున్నటువంటి పూర్వ విద్యార్థులందరూ కూడా ముందుకు రావాలా. ఇటీవల కాలంలో ఆర్ఐఓ గారు ఒక పిలుపునిస్తే కేవలం ముప్పై ఆరు రోజుల్లో ఎనిమిది లక్షల రూపాయలని డీకేడబ్ల్యూ కళాశాలలో చదువుకున్న పూర్వ విద్యార్థులు ఈ యొక్క డీకేడబ్ల్యూ కళాశాల అభివృద్ధికి సహకరించడం జరిగింది. ఆ యొక్క పూర్వ విద్యార్థులుగా ఉండి ఆర్ఐఓ గారి విజ్ఞాపన మేరకి కళాశాల అభివృద్ధి కోసం అండగా నిలిచిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇతర రాష్ట్రాల్లో ఉన్నారు, దేశ విదేశాల్లో ఉన్నారు. ఎందుకంటే ఈ డీకేడబ్ల్యూ కళాశాలతో నాకున్నటువంటి పరిచయం ఈనాటిది కాదు. నేను నెల్లూరు విఆర్ కళాశాలలో చదువుకునే రోజుల్లో విఆర్ కళాశాల స్టూడెంట్స్ యూనియన్ ప్రెసిడెంట్గా, ఎస్వి యూనివర్సిటీ సెనెట్ సభ్యుడిగా ఈ కళాశాలతో నాకు దగ్గర సంబంధాలు ఉన్నాయి.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.